హలో అండి, అందరికీ నమస్కారం. మీకు మంచి చిన్న టిప్ చెప్తున్నాను, నాకు తెలిసింది. వెండి సామానైనా దేవుడి పూజ గదిలోవి వెండి సామాను నార్మల్గా మనం పట్టీలైనా ఏవైనా సరే, అలాగే ఇత్తడి సామాను, రాగి సామాను. నేను యూట్యూబ్లో చాలా చూసి కొన్ని ప్రయోగాలు చేస్తే అసలు నాకు తెల్లగా అయినట్టుగా అనిపించలేదండి. నేను పలానా వీడియోస్ అని నేను చెప్పను, కానీ పూజా స్టోర్లో దొరుకుతుంది ఈ పీతాంబరి. ఇది వాడిన తర్వాత అయితే చాలా బాగుంది. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి. పీతాంబరి మంచిగా ఇత్తడి సామాన్లు, రాగి సామాను అయితే చాలా తెల్లగా అవుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే నిమ్మకాయ ఉప్పుతో కూడా ఇత్తడి సామాను కంటే రాగి సామాను నిమ్మకాయ ముక్క సగం కట్ చేసి కొంచెం పైన సాల్ట్ వేసి ఉప్పు, ఆ ఉప్పు వేసి తోమితే కూడా రాగి చెంబైనా రాగి పాత్రలైనా చాలా తెల్లగా అవుతాయి. ఇవి బాగా ఉపయోగపడ్డాయి. ఇంకొకటి మనం ఈ ఇత్తడి సామాన్లకైతే ఇంకా అసలు చింతపండుతో తోమినా కానీ తెల్లగా అవుతున్నాయి, కానీ ఇంత అయితే కాలేదు. కొంచెం నాకైతే ఈ పీతాంబరి వల్ల చాలా ఉపయోగపడింది. చాలా నీట్గా అవుతున్నాయి. రాగి సామాను కూడా తెల్లగా అవుతున్నాయి. ఒక ఐదు రోజుల వరకు కూడా ఇవి క్లీన్గా ఇలాగే ఉంటున్నాయి. ఇదైతే మంచిగా ఉపయోగపడింది. మనకి థర్టీ రూపీస్కి పూజా స్టోర్లో దొరుకుతుంది, లేదా ఫార్టీ, మంచిదైతే ఇంకొంచెం మంచిదైతే ఫార్టీ రూపీస్కి దొరుకుతుంది. అది తెచ్చుకొని మీరు క్లీన్ చేయొచ్చు. దీనివల్ల అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. సామాను కూడా అలాగే తెల్లగా మెరిసిపోతుంటాయి. ఆ తర్వాత ఈ వెండి సామాన్కి అయితే నేను ఎవ్వి కూడా ట్రై చేయలేదు ఇంతవరకు. పేస్ట్తో మాత్రమే లేదా కోల్గేట్ పొడి, ఈ రెండు బాగా ఉపయోగపడతాయి. కొత్త బ్రష్ మనం నార్మల్గా బ్రష్ చేస్తాం కదండి, ఆ బ్రష్ పాతవి కాకుండా కొత్తది తీసుకొచ్చి పేస్ట్ కానీ కోల్గేట్ పొడి కానీ వేసి వెండి సామాను క్లీన్ చేసుకోండి, చాలా తెల్లగా అవుతాయి.